మా ప్రీతమ నేత pawankalyan గారు నిన్న యోగి మార్క్ andhrapradesh లో రావాలంటూ నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందువల్లంటే andhrapradesh లో రౌడీయిజం పేటరేగిపోతుంది, రౌడీలు గుండాలు పేటరేగిపోతున్నారు. ఈ రౌడీయిజం తగ్గించాలంటే భారత సింహం మన యోగి ఆదిత్యనాథ్ మార్క్ రావాలి. యోగి ఆదిత్యనాథ్ మార్క్ అంటే యూపీలో వెయ్యి మందిని ఎన్కౌంటర్ చేసినారు, ఒక ఎంపీని ఎన్కౌంటర్ చేసినాడు. ఇక్కడ ఎంపీని చంపేస్తే కూడా రప్ప రప్ప అని మన ముఖ్యమంత్రి వాళ్ళ సొంత చిన్నాన్ని చంపేస్తే సాక్షులందరినీ చంపేసినారు. ఒక సి పరకామని సిఈని చంపేసినారు. andhrapradesh లో ఏం జరుగుతుందంటే రౌడీజం, వైసీపీ రౌడీజం పెట్టలేకపోతుంది. దీనికి ఒక ముఖ్యమంత్రిగా pawankalyan ఒక సంవత్సరం పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది pawankalyan సీఎం చేస్తే మన యోగి ఎట్లా చేసినాడు అదే మరి రౌడీ అనేవాడే andhrapradesh లో లేకుండా చేస్తాడు. మేము మా మేము డిమాండ్ చేస్తున్నాం, pawankalyan ఒక్కసారి సీఎం చేయండి. ఎందుకంటే పం ఇప్పుడు మెడికల్ కాలేజీలు కడతా అంటే మళ్ళీ కొట్టేస్తాము ఏదేదో బెదిరిస్తున్నారు. రేపు పొద్దున్న రాజధాని కూడా కట్టినా కట్టేస్తారు, దొబ్బేస్తారు వీళ్ళు. అట్లా రౌడీజం పేటరేకపోతుంది. యూపీలో రౌడీజం లేకన్నా యోగి ఆదిత్యనాథ్ ప్రపంచంలో ఎక్కడ లేకన్నా వెయ్యి మంది పైన ఎన్కౌంటర్ నేలకి కోసేసినాడు, నరాలు పీకిచ్చేసినాడు. ఆ మరి స్ట్రిక్ట్ ఉండాలి. ఎప్పుడు శాంతి, ఎప్పుడు చూసినా ఓన్లీ డెవలపింగ్ ఉంటే పరిగా యూపీలో డెవలపింగ్ ఉంది, రౌడీజం తొక్కేస్తున్నారు. ఇక్కడ బోరుగడ్డ అనిల్ అనే ఒక రౌడీ షీటర్ని బిర్యానీ పెట్టారు మనోళ్ళు, పోలీసు వాళ్ళు. పరకామణిలో ఒక సీఈని చంపేసినారు. ఎస్పీని సుబ్బారావు ఎస్పీని జగన్మోహన్ రెడ్డి సి ఎస్పీని తిడుతున్నాడు, నీ కథ లేపుతాం గిప్తామని. ఇప్పుడు pawankalyanకి నిన్న ఐఏఎస్ ఐపీఎస్ అట్లాంటి ఆఫీసర్లు చెప్పినారంట, ఏమని, ఈ andhrapradesh లో మళ్ళా మా రూలింగ్ వస్తే ఎవరిని వదలమని భయపెట్టిస్తున్నారు. భయప భయపట్టిస్తే రేపు పొద్దున్నే వాళ్ళకి మనకి నలభై పర్సెంట్ వాళ్ళకి ఓట్లు ఉన్నాయి. ఇంకా ఈసారి నోటా ఓట్లు ఎక్కువ పడతాయి. ఎందుకంటే వీళ్ళు ఏమీ పట్టించుకోవట్లేదు ఎవరినే కానీ. మన కూటమిలో కూడా స్ట్రిక్ట్గా తీసుకొని యోగి ఆదిత్యనాథ్ టైప్లో యూపీ టైప్లో తరహాలో యాక్షన్ తీసుకుంటే andhrapradesh బాగుపడుతుంది. లేదనుకో ప్రతి ఊడు పేటరేకపోతున్నాడు. వాడు పంచు ప్రభాకర్ అంట, ఆటి నుంచి మాట్లాడు, అమెరికా నుంచి వాడిని ఇంతవరకు పట్టరాలా, జడ్జిల్ని తిడుతున్నాడు. వాడు ఒక లుచ్చా, ఈడు ఈడు పేర్ని నాని ఉన్నాడు, ఊరికే నోరు వేసుకో పారేసుకొని వస్తున్నాడు pawankalyan గురించి. ఏమి మీరంతకు మీరే మెడికల్ కాలేజ్ కొడుతున్నారు. సత్యాన్న మాట్లాడి నిన్న madanapalli క్యాండిడేట్ సత్యాన్న madanapalli ఉన్నాడు మా అన్న, ఇప్పుడు మినిస్టర్ ఆయన మాట్లాడినాడు, మమ్మల్ని అరెస్ట్ మమ్మల్ని అరెస్ట్ చేద్దురా అని. సత్యాన్న మాట్లాడాడు, లోకేష్ గారు మాట్లాడినారు. ఏం వీళ్ళ రౌడీజం, ఈ గుండాయిజాలని అంతరించాలంటే pawankalyan గారిని ఒక్కసారి సీఎం చేసి చూడండి. నాలుగేండ్లు చంద్రబాబు నాయుడు, ఒక్క సంవత్సరం pawankalyan ఉండాలి. pawankalyan వస్తే వీళ్ళంతా వీళ్ళు అంతమవుతారు. ఈ రౌడీజాన్ని కూటగ కూటి వేలతో పగిలిస్తాడు. అటువంటి నాయకుడు ఒకసారి pawankalyan చేసి చూపించండి. ఆయన భయపడ్డు. వాళ్ళమ్మ వాళ్ళ అమ్మే చెప్పింది ప్రెస్ మీట్లు ఏమని, నాకు ఐదు మంది ఉంటే ఒకరు లేడనుకో, మన ఇంట్లో నుంచాడు భయపడకని వస్తాడు. అట్లా మగతనం ఉండే మగోడు pawankalyan. pawankalyan గారిని ఒక్కసారి సీఎం చేస్తే andhrapradesh లో రౌడీజం అనేది అంత అంతరి అంతర్ అంతమైపోతుంది. ఎప్పుడు చూసినా చంద్రబాబు గారు మంచి మంచి వ్యక్తే, శాంతి శాంతి అంటారు, అవంతా పనికిరాదు. ఒక మగ మగతనం ఉండే మగోడు కావాలి, మగోడు pawankalyan. ఒక్కసారి సీఎం చేయాలి pawankalyan, ముఖ్యమంత్రి చేసి చూపిస్తే ఒక సంవత్సరము నెక్స్ట్ ఎలక్షన్ పోవాలంటే కూడా ఈజీ అవుతుంది. ఎలక్షన్ పోయినా కూడా అంత ఆషామాషా ఆషామాషాగా ఉండరు వాళ్ళు. ఎంత టోటల్ రౌడీజం, ఎంతమందిని చంపుతున్నారు. వాళ్ళ పీరియడ్లో ఒక పోస్ట్ పెట్టిన దానికి ఆ అమ్మ లేడీ ముసలాయమ్మని ఎత్తుకుపోయి లోపలేసినారే కొట్టి కొట్టి. ఈ పొద్దు ఏమీ లేదు, ఏమీ ఏమీ లేదు. వాళ్ళంతా తిట్టి ఎన్నెన్ని మాటలు తిట్టినారు. భువనేశ్వరమ్మని అసెంబ్లీలో తిట్టినారు, ఎవరిని వదిలేసినారు, అందరినీ వదిలేసినారు. ఏంది ఇదేం మాకేం అర్థం కావట్లేదు. ఈ ఎందుకు భయపడుతున్నారో మన కూటమిలో చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు. యూపీ టైప్లో ఉండాలి. ఒకప్పట్లో ఎన్కౌంటర్లో చేపించినాడు, ఏంది నక్సలైజ్ని ఏరియా చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇప్పుడు ఇంత వెనక వెనకడుగు వేస్తున్నాడు అర్థం కావట్లేదు. ప్రతి ఇప్పుడు pawankalyan గారిని ఒక సంవత్సరం ముఖ్యమంత్రి గారు చూడాలని మా కోరిక.